వాస్తవానికి టీడీపీ Janasena రెండూ కలిసి వైసీపీ నెత్తిన పాలు పోస్తున్నాయా? ఈ చర్చ అయితే నడుస్తుంది. Chandrababu గారంటే అపారమైన భక్తి ఉంది Pawan కళ్యాణ్ గారికి. అలాగే Pawan కళ్యాణ్ అన్నా సరే Chandrababu నాయుడు గారికి మంచి అభిమానం ఉంది. అయితే ఇది పై స్థాయిలో ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి Janasena అంటే టీడీపీకి పడట్లేదు, టీడీపీ కంటే Janasena కు పడట్లేదు. ఒకరినొకరు గ్రౌండ్ లెవెల్లో అయితే మాత్రం ఏదో అంటారు కదా, ఒక వరలో రెండు కత్తులు ఎమడవ అన్నట్టుగా అక్కడ పరిస్థితి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిస్థితి చూసుకుంటే ఈ మధ్య మొన్న జరిగిన వివాదం ఏదైతే ఉందో ఇక్కడ కూటమి మధ్యలో ఒక సఖ్యత అయితే లేదు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దానికి కారణం ఒకరినొకరు పోటీ పడడం, రాజకీయ ఆధిపత్యం కోసం ఎక్కడ వరకైనా వెళ్తారు అని వ్యవహరించడం. అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులుగా ఉంటూ నెలకి చెరో పన్నెండు లక్షల జీతంతో హాయిగా గడిపే కోట వినూత అలాగే ఆమె భర్త Chandrababu రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో రాజకీయాలపైన మక్కువతో సొంత ప్రాంతానికి వచ్చేశారు. కోట వినుత Janasena లో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో పొత్తుల్లో భాగంగా ఆమె మళ్ళీ ఆ సీటు కోరుకున్నారు, కానీ దక్కలేదు. బొజ్జల సుధీర్ రెడ్డికి సీటు దక్కింది. ఎన్నికల టైంలో ఎలా ఉన్నా గత పదమూడు నెలలుగా మాత్రం టీడీపీ వర్సెస్ Janasena అన్నట్టుగానే నడుస్తుంది నియోజకవర్గంలో. దాంతో ఆ వ్యవహారం ఇప్పుడు ఎంత దూరం వెళ్ళింది అంటే కోట వినూత దగ్గర డ్రైవర్గా పనిచేసిన శ్రీనివాసరాయుడు అనే ఒక యువకుడు హత్యకు గురయ్యాడు. ఈ హత్యకు కోట వినుత దంపతులే చేశారు అని తేలడంతో వారిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వాళ్ళైతే జైల్లో ఉన్నారు. విచారణ సందర్భంగా తన మీద నిఘా పెట్టి తమ విషయాలన్నీ సిట్టింగ్ టీడీపీ ఎమ్మెల్యే తన డ్రైవర్ శ్రీనివాసరాయుడిని లోపరుచుకుని సేకరించారు అనేది ఆ వినుత దంపతులు పోలీసులు చెప్పినట్లుగా సమాచారం. ఈ విధంగా బొజ్జల సుధీర్ని ఈ కేసులోకి అయితే తీసుకొచ్చారు. మరి కోట వినుత దంపతులు చేస్తున్న ఆరోపణలు నిజమైతే మాత్రం బొజ్జల మెడకు కూడా ఈ ఉచ్చు బిగుస్తుంది, అందులో నో డౌట్. అయితే కాళహస్తిలో రెండు పార్టీల నేతలు పరస్పరం చేసుకుంటున్న ఆరోపణలతో మొత్తం అక్కడ కూటమి అయితే వీధిని పడిందని చెప్పాలి. నిజానికి గత ఏడాదిగానే కూటమిలో ఈ రెండు పార్టీల మధ్య భారీ గ్యాప్ అయితే వచ్చింది. మంత్రులతో తమ మీద కోట దంపతులు ఫిర్యాదులు చేస్తున్నారు అని ఎమ్మెల్యే అనుచరులు అంటున్నారు. అయితే తమకు సరిగ్గా న్యాయం చేయడం లేదు, మిత్రపక్షంగా గౌరవం కూడా లేదు అనేది Janasena నేతలు చెబుతున్నమాట. ఇప్పుడు కోట దంపతులు అయితే వినుత భర్త ఇద్దరు అయితే జైల్లో ఉన్నారు. ఇప్పుడు టీడీపీ వారిని అలా వారిని మొత్తం అంటే బొజ్జల సుధీర్ని లేదంటే వాళ్ళ అనుచరుని కూడా టీడీపీ వాళ్ళందరినీ లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ మొత్తం ఇష్యూలో కూటమి ప్రతిష్ట అయితే దెబ్బతింది ఇక్కడ చాలా క్లియర్గా. ముందు ఇమీడియట్గా Janasena ఏం చేసింది, ఆ కోట వినూతను సస్పెండ్ చేసేశారు పార్టీ నుంచి. సరిగ్గా ఇదే సమయం వైసీపీ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రంగంలోకి వచ్చారు. రెండు పార్టీల వ్యవహారాన్ని ఆయన అనుచరులు ఎండగడుతున్నారు. శ్రీకాళహస్తి వైసీపీ బలంగానే ఉంది. ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే గతంలో Jagan హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది వేలకు పైగా ఓట్లు తెచ్చుకుంది. ఇప్పుడు కూటమి కుమ్ములాట్లు తమకు కలిసి వస్తాయి అనేది వైసీపీ ఆలోచన. మరి ఏం జరుగుద్ది ఫైనల్గా అనేది ఇక్కడ చూడాలి.